రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ మార్కెట్లను ఒక పెను తుఫాను కుదిపేసింది. అది స్టాక్ మార్కెట్ కాదు, క్రిప్టో కరెన్సీ కాదు, వేల సంవత్సరాల చరిత్ర ఉన్న పసిడి బంగారం. ఇంతకు ముందు ఎప్పుడూ లేని విధంగా బంగారం ధరలు ఆకాశాన్ని తాకాయి. ఒక ఔన్స్ ధర నాలుగు వేల డాలర్లను దాటి రికార్డు సృష్టించింది. ఏమైంది? ఎందుకింత పెరుగుదల? దీనికి వెనక ఉన్న కథే నేటి మన ప్రయాణం. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మందగించింది. దేశాల మధ్య వాణిజ్య యుద్ధాలు, రాజకీయ అస్థిరత, ద్రవ్యోల్బణం ఈ మూడు కలిసి ఒక పర్ఫెక్ట్ స్టార్మ్ని సృష్టించాయి. డాలర్ మీద నమ్మకం తగ్గిపోయింది. ప్రజలు, పెట్టుబడిదారులు, ప్రభుత్వాలు కూడా భయంతో ఒక్క బంగారం వైపే పరుగెత్తాయి. చైనా, ఇండియా, టర్కీ, పోలాండ్ వంటి దేశాలు తమ దేశ రిజర్వుల్లో డాలర్లకు బదులు బంగారాన్ని పెంచడం మొదలుపెట్టాయి. దీన్నే నిపుణులు డీ డాలరైజేషన్ అంటారు. అంటే ప్రపంచం నెమ్మదిగా డాలర్పై ఆధారాన్ని తగ్గిస్తోంది. అలా కేంద్ర బ్యాంకులు చరిత్రలో ఎన్నడూ లేనంత బంగారం కొన్నాయి. ఇక సాధారణ ప్రజలు ఒకప్పుడు పెళ్లిళ్లలో, పండుగల్లో కొనుగోలు చేసేవారు. కానీ ధరలు అంత ఎగబాకడంతో చాలామంది వెనక్కి తగ్గారు. అయినా అది బంగారం దూసుకెళ్లడాన్ని ఆపలేదు. ఎందుకంటే మార్కెట్ను నడిపిస్తున్న వారిప్పుడు ప్రజలు కాదు, దేశాలే, పెద్ద పెట్టుబడిదారులే. ఒకవైపు యుద్ధాలు, రాజకీయ ఉద్రిక్తతలు, మరోవైపు డాలర్ విలువ పడిపోవడం, ఇవన్నీ కలిసి బంగారానికి అపారమైన విలువ తెచ్చాయి. ఎవరూ ఆగించలేని ఎగసే తరంగంలా బంగారం విలువ పెరుగుతూ ప్రపంచానికి ఒక సందేశమిచ్చింది: నమ్మకం గెలవాలంటే పసిడి కావాలి. రెండు వేల ఇరవై ఐదు చివర్లో ప్రముఖ బ్యాంకులు ఒకేసారిగా చెప్పాయి, ఇది కేవలం ర్యాలీ కాదు, ఇది కొత్త యుగం మొదలు. Morgan Stanley, J P Morgan, Goldman Sachs వంటి దిగ్గజాలు బంగారం రెండు వేల ఇరవై ఆరులో ఐదు వేల డాలర్ల మార్కు చేరుతుందని అంచనా వేశాయి. బంగారం ఇప్పుడు కేవలం ఒక ఆభరణం కాదు, ఇది ఒక భరోసా, ఒక రక్షణ, ఒక భవిష్యత్ ప్రతీక. పసిడి మెరుపు కేవలం ఆభరణాల్లో కాదు, మన ఆశల్లో, మన ఆత్మవిశ్వాసంలో వెలుగుతోంది. కాబట్టి ఈ సువంటి ఆలోచనాత్మక కథలు వినాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి. మళ్ళీ కలుద్దాం మరో మెరుస్తున్న కథతో.
Don't forget to hit the bell icon.